నేను దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నానండి, ఏ విధముగా నువ్వు తెలుసుకుంటావు? నేను దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నానండి అని నువ్వు ఏ విధముగా తెలుసుకుంటావు? ఒక ప్రియుడు ప్రేయసిని మనము చూసినట్లయితే, ఒక ప్రేమికులైతేనే మనము చూసినట్లయితే, నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉన్నావు అని రుజువేంటని అడుగుతూ ఉంటుంది. ఏమిటి రుజువు అని అంటే, నువ్వు నా మాట వింటేనే నేను నిన్ను ప్రేమిస్తున్నానని మాట్లాడుతూ ఉంటుంది. దేవాది దేవుడు కూడా ఆ విధముగానే మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి తీద్దాం చూడండి. 1 యోహాను రాసిన పత్రిక అధ్యాయము 3వ వచనం. 3వ వచనం.
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే
మనము ఆయన ఆజ్ఞలను గైకొనుటే దేవునిని ప్రేమించుట.
దేవుని ప్రేమించుట.
హల్లెలూయా. ఒకసారి మరలా చదువు తల్లి.
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే
మనము ఆయన ఆజ్ఞలను గైకొనుటే దేవునిని ప్రేమించడం.
దేవుని ప్రేమించుట.
హల్లెలూయా. ఆయన ఆజ్ఞలను గైకొనడమే ఆయన అంటూ ఉన్నారు. నువ్వు నన్ను ప్రేమించినట్టు. నీదేదో బంగారం తీసుకొచ్చే కాదు, ఆస్తిపాస్తులు తీసుకొస్తే కాదు, ఏదో రకరకాల కానుకలు వేస్తే కాదు. ఆయన అంటూ ఉన్నారు, నీవు నా మాట వింటే, నా ఆజ్ఞలు నువ్వు గైకొంటే నువ్వు నన్ను ప్రేమించినట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ప్రేమిస్తూ ఉన్నావా? ఇప్పుడు ఆయన ఆజ్ఞలు గైకొంటూ ఉన్నావా? అప్పుడప్పుడు నేను గైకొంటూ ఉంటానండి. కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు నీ ఆజ్ఞలన్నీ నేను గైకొంటూ ఉంటూ ఉంటానండి. ఆ కష్టాలన్నీ తీరిపోయాక లోక ఆజ్ఞలు గైకొంటాను. ఇది నిజమైన ప్రేమ కాదు. ఇలాంటి వారిని దేవాది దేవుడు కోరుకోవడం లేదు. ఆయన అంటూ ఉన్నారు, నా ఆజ్ఞలను గైకొనువాడు నన్ను ప్రేమించినట్లే. హల్లెలూయా. రెండవదిగా చూద్దాం. 4వ అధ్యాయము 20వ వచనము చదవండి తల్లి. 4వ అధ్యాయం.
ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి
ఎవడైనను నేను దేవుని ప్రేమించుతున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధకుడు అగును.
తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును.
అయినట్టు ఉన్నా, నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉన్నావు, ఆజ్ఞలను గైకొంటూ ఉన్నావు, కానీ నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించడం లేదు, నీ భర్తను నువ్వు ప్రేమించడం లేదు, నీ పిల్లలను నువ్వు ప్రేమించడం లేదు, నీ యొక్క భార్య నువ్వు ప్రేమించడం లేదు, నీ అత్తగారు నువ్వు ప్రేమించడం లేదు, నీ యొక్క తోటి కోడలు నువ్వు ప్రేమించడం లేదు. కానీ నేను దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నానని అంటూ ఉన్నావు. ఆయన అంటూ ఉన్నా, ఆ విధముగా నన్ను ప్రేమించి నీ పొరుగు వారిని ద్వేషించిన యెడల అది నిజమైన ప్రేమ కాదని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఎవరిని ద్వేషిస్తూ ఉన్నావు? ప్రార్థన చేస్తూ ఉన్నావు, వాక్యాన్ని చదువుతూ ఉన్నావు, ఆరాధన చేస్తూ ఉన్నావు, నేను దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నానని 10 మందికి చెప్పుకుంటూ ఉన్నావు. నీ అత్తగారిని నువ్వు ప్రేమిస్తూ ఉన్నావా?
నీ ఇరుగు పొరుగు వారిని నువ్వు ప్రేమిస్తూ ఉన్నావా? నీ పిల్లలను ప్రేమిస్తూ ఉన్నావా? అటువంటి ప్రేమను ఆ విధంగా ప్రేమించేవాడిని ఆయన అంటూ ఉన్నాడు, ఇతడు అబద్ధికుడు అని మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత ఆయన అంటూ ఉన్నారు, ఆజ్ఞల్లో రెండు ఆజ్ఞలు, మొట్టమొదటి ముఖ్యమైన ఆజ్ఞలు ఏమిటనంటే పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో నన్ను నువ్వు ప్రేమించు. అదే పూర్ణాత్మతో, అదే పూర్ణ శక్తితో, అదే పూర్ణ బలముతో నీ యొక్క ఇరుగు పొరుగు వారిని ప్రేమించు. హల్లెలూయా. వాక్యం ఉంటున్న సహోదరి సహోదరి, నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించడం నేర్చుకో. వారిని ప్రేమిస్తే నువ్వు దేవునిని ప్రేమించినట్లే. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ద్వేషము కలిగి ఉన్నావేమో నీ ఇరుగు పొరుగు వారి పట్ల, ఒక్కసారి వారిని ప్రేమించడము నేర్చుకో. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమించడం నేర్చుకోవాలి. అని యవనస్తుడైన ధనవంతుడు పరిగెట్టుకుంటూ వచ్చాడు యేసయ్య దగ్గరికి. నాకు నిత్య జీవము కావాలి అని వచ్చాడు. యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా ఆజ్ఞలను అతను యేసయ్య ఆ యవనస్తుడికి గుర్తు చేస్తూ ఉన్నాడు. మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ఆజ్ఞలన్నీ పాటిస్తూ ఉన్నావా అని అంటే యవనస్తుడు అంటూ ఉన్నాడు, ఏమిటి తెలుసా? నేను తల్లిదండ్రులు గౌరవిస్తూ ఉన్నా, నేను దొంగతనము చేయడం లేదు, నేను వ్యభిచారము చేయడం లేదు, పదో వంతు కూడా దశమభాగము ఇచ్చేస్తూ ఉన్నానని రకరకములుగా దేవాది దేవునికి బోధ చేస్తూ ఉన్నాడు. యేసయ్య ఒక చక్కటి మాట మాట్లాడాడు. మత్తయి సువార్త 19వ అధ్యాయం, 19వ అధ్యాయం 19వ వచనం చదవండి తల్లి.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను,
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అనునే అని చెప్పిన.
ప్రేమింపవలెను అనునవియే అని చెప్పెను.
హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నారు, నువ్వు ఆజ్ఞలన్నీ గైకొంటూ ఉన్నావు, నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉన్నావు, మంచిదే. కానీ ఆయనకి ప్రేమను గుర్తు చేస్తూ ఉన్నాడు యవనస్తుడైన ధనవంతుడికి దేవాతి దేవుడు. ఏమిటో తెలుసా? నీలో ప్రేమ లేదు, ఆజ్ఞలన్నీ అనుసరిస్తున్నావు, కానీ నీ ఇరుగు పొరుగు వారి అయిన పేదలను నువ్వు ప్రేమించడం లేదు. దేనిని ప్రేమిస్తూ ఉన్నాడు? తన ధనాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు, తన సంపదను ప్రేమిస్తూ ఉన్నాడు, తన ఆస్తి పాస్తులను ప్రేమిస్తూ ఉన్నాడు. కానీ తన ఇరుగు పొరుగు వారు ఉన్న ఆ యొక్క పేదలను ప్రేమించడం లేదు. యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో నిత్య రాజ్యము, ఇదిగో నువ్వు వెళ్ళడానికి నువ్వు అడ్డుగా ఉన్నది ఏమిటయ్యానంటే ఈ లోకపు ప్రేమ అడ్డుగా ఉన్నది, ఈ లోకపు ఆశ అడ్డుగా ఉన్నది, ఈ లోకములో నన్ను ప్రేమిస్తూ ఉన్నావు, ఈ శరీరాశ, నేత్రాశ, జీవము, డబ్బు అడ్డుగా ఉన్నది. కాబట్టి ఆ ప్రేమను విడిచిపెట్టి ఆ ప్రేమను పేదలకు చూపించి అప్పుడు నువ్వు నా దగ్గరికి రమ్మని చెబుతూ ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఈరోజు ఎవరిని ప్రేమిస్తూ ఉన్నావు? ఎవరిని ప్రేమించగలుగుతూ ఉన్నావు? నీలో ప్రేమ లేకపోతే ఆయన అంటూ ఉన్నాడు, నిత్య రాజ్యములోనికి నువ్వు వారసుడవు కావని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, నిత్య రాజ్యంలోనికి వారసుడు కావాలంటే ఈ లోకాన్ని విడిచిపెట్టాలని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి చూద్దాం 2వ అధ్యాయము. ఆ విధముగా ప్రేమించకపోతే ఆయన అంటూ ఉన్నాడు, నేను నిన్ను ప్రేమించనని మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటి రాసిన పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో, 15వ వచనం,
ఈ లోకములోనైనను
ఈ లోకమునైనను ఈ లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
లోకములోనైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల
ఎవడైనను ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
ఉండదు.
హల్లెలూయా. తండ్రి ప్రేమ నీలో ఉండాలంటే లోకాన్ని ప్రేమించకూడదు. లోకాన్ని ప్రేమిస్తే ఆయన సూటిగా సమాధానం చెప్తూ ఉన్నాడు, నా ప్రేమ వానిలో ఉండదు. యవనస్తుడు తిరిగి వ్యసనపడుతూ వెళ్ళిపోయాడు. ఏమిటో తెలుసా? ఎందుకు అంటే దేవుని ప్రేమ వాడిలో లేదు కాబట్టి. ఈరోజు నువ్వు దేనిని ప్రేమిస్తూ ఉన్నావు? దేవుని ప్రేమ నీలో ఉండాలంటే నువ్వేమి చేయాలో తెలుసా? నువ్వు ఆయనను ప్రేమించగలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమించకపోతే ఏమి జరుగుతూ ఉందయ్యా అనంటే, అపోస్తలుడైన పౌలు గారు ప్రేమ కోసము చెబుతూ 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 కొరింథీ పత్రికలో 16 అధ్యాయాలు కూడా ప్రేమ కోసమే చెప్పారు. యేసయ్య ఏ విధముగా ప్రేమ కలిగి ఉంటాడు, మనం ఏ విధంగా ఆయనను ప్రేమించాలని చెబుతూ చెబుతూ వెళ్ళిపోతూ ఆయన ఏమి రాస్తూ ఉన్నాడంటే, చివరగా ఒక్కసారి చూద్దాం. చూడండి తల్లి, ఒకటో కొరింథీ రాసిన పత్రిక 16వ అధ్యాయం ఆయన చివరగా 22వ వచనము చదవండి తల్లి.
ఎవడైనను ప్రభు ప్రేమింపకుంటే
ఎవడైనను ప్రభువుని ప్రేమింపకుండా ఉంటే వాడు శపింపబడును.
వాడు శపింపబడును గాక.
కొరింథీ పత్రికలో దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కొరింథీ పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు ప్రేమ కోసం, యేసయ్య ప్రేమ కోసము ఈ 14 లక్షణములు చెబుతూ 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 చివరికి అంటూ ఉన్నాడు. కొరింథీ పత్రికలో అందరికీ వందనములు చెబుతూ చెబుతూ చివరిగా ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. దేవునిని ప్రేమించకుంటే ఉంటే, దేవుని ఆజ్ఞలను ప్రేమించకుండా ఉంటే, దేవుని ఆజ్ఞలను గైకొనకుండా ఉంటే, దేవునిని ప్రేమించకుండా ఈ లోకాన్ని ప్రేమిస్తే వాడు యవనస్తుడైనా, వాడి తండ్రి అయినా, వాడి తల్లి అయినా, ఏ దేశస్థుడైనా, ఏ భాష మాట్లాడేవాడైనా, వాడు ఎవడైనా సరే దేవునిని ప్రేమించకుండా ఉంటే వాడు ఏ విధముగా తయారైపోతాడో తెలుసా?
శాపగ్రస్తుడుగా మిగిలిపోతాడని ఆయన మాట్లాడుతూ ఉన్నా. ఈరోజు శాపము నీకు కావాలా? ఆయన అంటూ ఉన్నా, ఈ భూలోకానికి నేను ఎందుకు వచ్చానో తెలుసా? నేను నిన్ను ప్రేమించి నీకు ప్రేమ నేర్పి నిన్ను ఆకాశానికి తీసుకు వెళ్ళిపోవడానికి వచ్చానని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమించగలుగుతూ ఉన్నావా తల్లి? ఎందుకు శాపాలు వస్తూ ఉన్నాయి? ఎందుకు నువ్వు ఇంకా అభివృద్ధి లేదు నీ జీవితంలో? ఎందుకు నీ జీవితంలో ఇంకా ఫలాలు లేవు? ఎందుకు నీ జీవితంలో ఆశీర్వాదాలు లేవు? ఎందుకు నీ పిల్లలు పాడైపోతూ ఉన్నారంటే నువ్వు దేవాది దేవుని ప్రేమించలేదు కాబట్టి. ఆయన ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు, నిరీక్షణ, విశ్వాసము, ప్రేమ, వీటిలన్నిటికన్నా గొప్పది ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ ఫలములో మొట్టమొదటిది ప్రేమ. ప్రేమించగలుగుతూ ఉన్నావా? ఈ ప్రేమను కలిగి ఉంటూ ఉన్నావా?